స్వాగతం అండి మన ఛానల్కి. అమ్మవారి నవరాత్రుల్లో నేను పొంగల్ చేశానండి నైవేద్యానికి. నా స్టైల్లో ఎలా చేశానో ఒకసారి చూపించేస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ బియ్యము పచ్చిశనగపప్పు కలిపి కడిగి నానబెట్టానండి. పొయ్యి మీద మనకి అమ్మవారి నవరాత్రుల్లో పొంగల్ ఎప్పుడు చేసినా గిన్నెకి పసుపు రాసి బొట్టు పెట్టి పాలు పొంగించిన తర్వాత చేస్తాం కదండి. అలాగా పాలు పొంగించి దాంట్లో బియ్యం కడిగిన పచ్చిశనగపప్పు బియ్యము కడిగి కడిగి పోసేసానండి. ఇప్పుడు బెల్లము డైరెక్ట్గా పాలల్లో వేస్తే విరిగిపోతుందని బెల్లం చక్కగా కరగబెట్టేసి అప్పుడు పోస్తే పరమాన్నం చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మామూలుగా పొంగల్లో అదే పాలల్లో ఉడకబెట్టినప్పుడు కన్నా కూడా ఇది పాకంలాగా పట్టి పోస్తే చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పొంగల్ అనేది. అందుకని ఇలా కలిపి పోసేసానండి. దాంట్లోనే యాలకులు కూడా కొట్టి వేసాను. ఒక బాండి తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకొని నేతిలో కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, బాదం పప్పు అన్నీ వేయించుకొని ఇలా పొంగల్లో వేసేసి కలిపేసి పూజ చేసుకొని అమ్మవారికి చక్కగా మహానైవేద్యం అన్నము, కూర, పప్పు, అలాగే పొంగలి నైవేద్యం పెట్టేసుకున్నానండి. ఈరోజు పూజ అయిపోయింది. అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని వచ్చేసాక మళ్ళీ ఇంకో వంటకంతో మీ ముందుకు వస్తానండి రేపు. అందరికీ ధన్యవాదములండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెన్నో వీడియోల కోసం ఎదురు.